హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో ఒక టేస్టీ రోటి పచ్చడిని అయితే చేసి చూపిస్తానండి. ఈ రోటి పచ్చడికి చుక్క నూనె కూడా అవసరం లేదండి, అలాగే తాలింపుతో కూడా పని లేదు. ఇది నెల్లూరి స్పెషల్ రోటి పచ్చడి, జోం పచ్చడి. రుచి అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఇలాగా వేడి వేడి అన్నం పెట్టుకొని కొంచెం ఈ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిని చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. నా ఛానల్ అయితే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నెల్లూరి స్పెషల్ జోమ్ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసమైతే ఫస్ట్ ముందుగా నేను ఇక్కడ ఒక 6 వరకు అయితే బెండకాయలు తీసుకున్నానండి. చివరి ఉన్నవి కట్ చేసేసుకోండి, తొడిమెల్లు వాటిని కట్ చేసుకొని ఇలాగ మీడియం సైజులో కట్ చేసుకొని ఒక బాండీలోకి వేసేసుకోండి. అలాగే మనం తీసుకున్న 6 బెండకాయలు కాను మీడియం సైజు టమాటోలు ఒక 3 తీసుకోండి. టమాటోలను కూడా ఇలాగ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. అలాగే కారానికి తగ్గట్లు పచ్చిమిర్చి నేనైతే ఒక 6 వరకు వేసానండి. పచ్చిమిర్చిని ఇలాగ తుంపి వేసేసుకొని ఇందులోకి ఒక్క అర గ్లాస్ వరకు అయితే వాటర్ వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి గరిటెతోటి ఈ ముక్కలు కొంచెం ఈ విధంగా వాటర్లో కొంచెం మునిగే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇవి ఉడికేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుకుంటూ ఉండండి. మనకి వేసిన వాటర్ మొత్తం కూడా ఎగిరేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా మరలా ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. చాలా త్వరగా ఉడికిపోతాయండి ఇవి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వాటర్ మొత్తం కూడా ఎగిరేంత వరకు అయితే ముక్కలు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా వేడి వేడి వెజిటబుల్ ముక్కల్లోకి కొంచెం చింతపండు అండి, ఎక్కువ చింతపండు పెట్టుకోవద్దు, చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా అంత సైజు చింతపండు పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఇలాగ రోట్లోకి ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఈ పచ్చడికి తగినంతగా కళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ వరకు అయితే కళ్ళుప్పు వేసాను. ఫస్ట్ వీటి వరకు దంచేసుకోండి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే సాల్ట్ వేసుకున్నాం కదా. ముందు వీటిని ఈ విధంగా కచ్చాపచ్చాగా ఈ విధంగా దంచేసుకున్న తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న ఈ వెజిటబుల్ ముక్కలు ఉన్నాయి కదండి, బెండకాయ, టమాటో, వీటిని అయితే వేసుకోండి. బెండకాయలు జిగురుగా ఉంటుందేమో పచ్చడి అనుకోవద్దండి. మనం ఎక్కువ ఇందులో టమాటోలు వేస్తున్నాం కాబట్టి అంతగా జిగురు ఉండదు, లైట్గా జిగురు ఉంటుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనము అస్సలకి నూనె లేకుండా చేసాము టేస్ట్ ఎలా ఉంటుందో అనుకోవద్దు, అద్భుతంగా ఉంటుంది.
ఇలాగ పచ్చడి మనం కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత లాస్ట్లో ఈ విధంగా ఒక మీడియం సైజు ఉండే ఉల్లిపాయని ఈ విధంగా వేసేసుకొని ఉల్లిపాయని కూడా చక్కగా దంచేసుకోండి. ఇలాగ మనకి కచ్చపచ్చగా ముక్క తగులుతూ ఉండాలండి. ఆ ఉల్లిపాయ ముక్క మనకి పచ్చడిలో తినేటప్పుడు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మీకు ఇష్టం ఉంటే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. లైట్గా కొత్తిమీర కూడా వేసుకొని కచ్చాపచ్చాక ఇలాగ దంచేసుకోండి. చూడండి, ఇలాగ మనకి అక్కడక్కడ కొంచెం లైట్గా ఆ ఉల్లిపాయ ముక్కలు బెండకాయ ముక్కలు తగులుతూ పచ్చడి రుచి అయితే అమోఘంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఈ టేస్ట్ నచ్చుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.